హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో భీమునిపాదం వాటర్ ఫాల్కి మేము వెళ్ళిన వ్లాగ్ అయితే చూద్దామండి. భీమునిపాదం వాటర్ ఫాల్ వరంగల్ నుంచి అయితే 1.5 అవర్ టైం తీసుకుంటుందండి వెళ్ళడానికి. అదే నర్సంపేట నుంచి అయితే 30 మినిట్స్ టైం అయితే పడుతుంది. అండ్ మనం ఎంట్రన్స్ కోసం అయితే పర్ పర్సన్ 40 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. అండ్ వెహికల్కి సపరేట్గా అంటే టూ వీలర్స్కి అయితే 20 రూపీస్, ఫోర్ వీలర్కి అయితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం ఎంట్రన్స్ టికెట్ తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఒక 200 మీటర్స్ అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుందండి. అండ్ ఈ రోడ్ కూడా చాలా బాగానే ఉంది. అండ్ ఎటువంటి గుంతలు అట్లా అయితే మరీ ఎక్కువ అయితే లేవండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడి నుంచి అయితే వ్యూ చాలా చాలా అందంగా ఉంది. అండ్ మనం ఒక హిల్ స్టేషన్లో ఉంటే ఎలాంటి ఫీల్ ఉంటుందో అలాంటి ఒక ఫీల్ అయితే ఇక్కడ ఉందండి. అలాగే మనకి మేఘాలు కనిపించడం కానీ, అండ్ ఆ కొండలు గుట్టల మధ్యలో మేఘాలు ఉండటం, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఆ వ్యూ. అండ్ మనం కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుందండి. అండ్ ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి మనం మరొక 100 మీటర్స్ బై వాక్ వెళ్ళాల్సి ఉంటుందండి. అండ్ ఈ చిన్న కాలువ మనం దాటుకొని వెళ్ళాలి. దాటుకొని వెళ్ళిన తర్వాత మనం కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే చూడండి, ఎంతో బ్యూటిఫుల్గా ఉండే భీమునిపాదం వాటర్ ఫాల్ అయితే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఈ వాటర్ ఫాల్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఈ లొకేషన్ అయితే మనకు ఒక ప్లెజెంట్ ఫీల్ని తీసుకురావడంలో మాత్రం the best role అయితే ప్లే చేస్తుందండి. చాలా చాలా బాగుంది. అండ్ చుట్టూ పచ్చని చెట్లు, కొండలు, గుట్టలు, పక్షులు ఇవన్నీ ఎంత బాగున్నాయంటే మనం నేచర్ని ఎంజాయ్ చేయాలి, మన డే టు డే లైఫ్ నుంచి కొంచెం మనకి బ్రేక్ కావాలి అని అంటే ఈ వాటర్ ఫాల్ అయితే the best place అండి. చాలా బాగుంది. అండ్ ఆ వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్ మనకు ఒక దగ్గర చిన్నగా స్టోరేజ్ లాగా ఉండి ఈ చిన్న గోడ ద్వారా మళ్ళీ బయటకు వస్తున్నాయి. సో ఇది కూడా చాలా మంచిగా నీట్గా అంటే మనం నిలబడి చూడడానికైతే చాలా బాగుందండి. అండ్ ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళు మంచిగా మనం వాటర్ ఫాల్కి దగ్గరికి వెళ్ళి వాటర్ ఫాల్ని దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ అయ్యే విధంగా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ వ్యూ అయితే చాలా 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 బాగుందండి. అండ్ మేము వెళ్ళినప్పుడైతే వర్షం పడుతూ ఉండే, ఆ వర్షంలో అండ్ ఈ వాటర్ ఫాల్, ఈ చుట్టూ ఉన్న వాతావరణం చాలా చాలా ఒక మంచి ఫీల్ని అయితే ఇస్తుందండి. అండ్ మనం డే టు డే లైఫ్లో ఉన్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి మంచిగా మనకంటూ ఒక ప్రీషియస్ టైమ్‌ని స్పెండ్ చేయడానికి ఇట్లాంటి ప్లేసెస్‌కి మనం వెళ్ళినప్పుడు మన సోల్ కూడా చాలా ప్లెజెంట్ ఫీల్‌నైతే పొందుతుంది. అండ్ ఈ వాటర్‌ఫాల్ మనకి అలాంటి ఒక మంచి ఫీల్‌ని తీసుకొస్తుందండి. అండ్ ఇక్కడి నుంచి అయితే చూడండి వాటర్‌ఫాల్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో. అండ్ మీరు కూడా టైం దొరికినప్పుడు ఇట్లాంటి వాటర్ ఫాల్స్ కానీ లేదంటే నేచర్‌కి సంబంధించిన ఏరియాస్‌కి మనం వెళ్ళినప్పుడు ఆ నేచర్ తెలియకుండానే మనలో ఒక మంచి ఒక ప్లెజెంట్ ఫీల్‌ని తీసుకురావడమే కాకుండా మనల్ని ఇంటర్నల్‌గా హీల్ చేయడంలో ఇది చాలా వైటల్ రోల్ ప్లే చేస్తుందండి. అండ్ అలాగే మనం వాటర్ ఫాల్ నుంచి కొంచెం దూరం నుంచి వాటర్ ఫాల్‌ని చూడడానికి ఇక్కడ ఒక వాచ్ టవర్ కూడా బిల్డ్ చేశారండి. అది కూడా చాలా బాగుంది. అండ్ ఈ వాటర్ ఫాల్ మనకి వర్షాలు పడినప్పుడు మాత్రమే ఇంత బ్యూటిఫుల్‌గా ఉంటుందండి. వర్షం తక్కువగా ఉన్నప్పుడు కానీ ఎండాకాలంలో అయితే ఇంత ఫ్లో అయితే ఉండదు. సో మనం వర్షాలు ఎలా ఉన్నాయి అనే దాన్ని చూసుకొని రావడం అయితే బెస్ట్ ఆప్షన్. అండ్ అలాగే ఇక్కడ ఫుడ్ కానీ లేదంటే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అయితే లేవండి. అండ్ మనం బయట నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకోవడం safe. And if you like this video, please like, share and subscribe.